రేపు మధ్యాహ్నం రెండున్నర గంటలకు జరగబోయే సిద్ధం సభకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాబోతారు. అదేవిధంగా హాజరై కాడర్ అందరికి కూడా రేపు వచ్చే ఎలక్షన్లకు ఏ విధంగా సిద్ధమవ్వాలి, అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ విధంగా గెలవాలో సందేశం ఇస్తారు. ఈ సభకు దాదాపు నూట యాభై ఎకరాల్లో ఈరోజు ఈ సభా వేదిక, అదేవిధంగా సభా ప్రాంగణం అంతా కూడా ఈరోజు నూట యాభై ఎకరాల్లో సిద్ధం చేయడం జరిగింది. పార్కింగ్ కూడా దాదాపు నూట యాభై ఎకరాల్లో పార్కింగ్ కూడా చుట్టుపక్కల అన్ని పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారీగా లక్షలాది మంది రేపు తరలి వస్తారు. కాడర్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉత్తరాంధ్రలో సభ విజయవంతమైంది. అదేవిధంగా రేపు ఇక్కడ జరగబోయే సభ కూడా కార్యకర్తలు అందరూ కూడా తరలి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
మరి ఎందుకంటే రాబోయే రెండున్నర రెండున్నర నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఆయన ఇచ్చిన ఆ బూస్టప్ కార్యకర్తలు మరింత ఉత్సాహంగా పనిచేసి మరి పార్టీని గెలిపించడానికి అన్ని రకాలుగా అవకాశం ఉంది. సార్, ముఖ్యంగా ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటానికి ఎలా ఎదుర్కోవాలని మరి ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులు కానీ, దానికి సపోర్ట్ చేస్తున్న పచ్చ మీడియా కానీ వీళ్ళందరూ కూడా రకరకాల వ్యూహాలు తయారు చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది ఒకటే వ్యూహం, ప్రజలతోటి ప్రజలకి ఐదు సంవత్సరాల్లో అందించిన పరిపాలన, ఆ పరిపాలనను చూసి ఒకే మాట ఆయన పరిపాలన చూసి ఒకటేమని అడుగుతా ఉన్నారు. మరి ఆ దానికి ప్రతిపక్షాలు సిద్ధమా?